ఓకే, ఈరోజు మనం లెసన్ సెవెన్ని ప్రారంభిద్దాం. మనకి మన యాప్ యొక్క హైలైట్ పేజ్ ఇదే. సో నేను పని తీసుకుంటాను. ఓకే, సో వాల్యూస్ తీసుకుంటాను. నిఫ్టీ ఫిఫ్టీ ఇక్కడ నేనేమి ఎంటర్ చేయడం లేదు. ప్రస్తుతం నాకు ఒక డేటా కావాలి కనుక దానికోసం తీసుకుంటున్నాను. మనకి టూ త్రీ బటన్ ప్రెస్లోనే మనకి డేటా వచ్చేస్తుంది. సో దీని వరకు నుంచి వరి అవ్వాల్సిన పని లేదు. సరే, ఇక చూడండి, మనకి నిఫ్టీస్లో తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మనం నిఫ్టీస్లో తీసుకున్నప్పుడు నిఫ్టీస్ కానీ సెన్సెక్స్ కానీ ఇక్కడ మనం చూడొచ్చు, ఈ ఫోర్సెస్ అనేవి వస్తాయి. సో ఇందులో ఆల్మోస్ట్ యాప్కి సంబంధించిన వివరణ మొత్తం కంప్లీట్ అయినట్టే. ప్రైస్ ఎంటర్ చేసే విధానం చెప్పుకున్నాం. Five minutes candle, first five minutes candle యొక్క క్లోజింగ్ ప్రైస్ తీసుకోవాలి అని. అది కూడా ఎందుకు తీసుకోవాలి అంటే మనకి స్టార్టింగ్ పాయింట్ కావాలి కనుక. అలాగే లోస్ కన్నా ప్రాఫిట్ వచ్చిన వాళ్ళైనా అక్కడి నుంచి కౌంట్ చేసుకుంటారు కనుక, వాళ్ళు పొజిషన్స్ తీసుకునే ఏరియాలు అవే కనుక.
ఫైవ్ మినిట్స్ క్యాండిల్ నుంచి మార్కెట్ ఎటు మూవ్ అవుతుంది అనేది అంతా కూడా క్యాలిక్యులేట్ చేస్తారు కనుక సో ఫైవ్ మినిట్స్ క్యాండిల్ తీసుకొని అక్కడ క్లోజింగ్ ప్రైస్ని యాడ్ చేయమని చెప్పాను. ఆ తర్వాత షార్ట్ సైట్ గురించి కూడా మాట్లాడాను, లాంగ్ సైట్ గురించి, షార్ట్ షార్ట్ సైట్ గురించి కూడా మాట్లాడాను. సో అవన్నీ మీకు క్లియర్గా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఇక తర్వాత మనకు వాల్యూ వచ్చిన తర్వాత ఫస్ట్ మనకి ఫస్ట్ పొజిషను ఏంటి అని మనకు ఆల్రెడీ ఇందులో చూపించేది. ఫస్ట్ పొజిషన్ను ఏం చేయాలి అని దానికి మనం ఫస్ట్ పొజిషన్కి ఈ ఫింగర్ హ్యాండ్ చూపించి సింబల్ తీసుకున్నాం మనం. సో ఇది ఫస్ట్ పొజిషను. ఇక ఈ ప్లేస్లో ఫోర్సెస్ ఎంత ఉన్నాయి అనేది కూడా మనం చూసుకోవాలని చెప్పాను. ఆ తర్వాత ప్రాఫిట్ ఎలా వస్తుంది, ఎంత వస్తుంది అని. ఆ తర్వాత ఈ బయింగ్, ఇక్కడ ఫస్ట్ బయింగ్ అని ఉంది కదా, బయింగ్ ఎంటర్ అయ్యి తర్వాత మనకి ఈ గ్రీన్ క్యాండిల్ చెప్పొద్ది, గ్రీన్ డాట్ ఉంది కదా అది చెప్పేది బై అని ఫస్ట్ని. సో ఒకవేళ అక్కడ రెడ్ వస్తే ముందు సెల్ చేయాలి అని. సో ఫస్ట్ బై చేసి ఆ తర్వాత సెల్ చేస్తే మనకి ఇక్కడ చూపిస్తుంది ఆల్రెడీ నైంటీ ఫైవ్ పాయింట్స్ వస్తాయి అని. ఇక దాని తర్వాత ఏం జరిగింది ఆ ప్లేస్ నుంచి అంటే twenty five one forty four నుంచి ఏం జరిగిద్ది అంటే కిందకు వస్తుంది అని చూపిస్తుంది మనకి. సో ఇది మొత్తం కూడా మనకి పైన ఉన్న డేటాలో క్లియర్గా వచ్చేసింది. ఇక డౌన్లో డౌన్లో మనకు చూస్తే ఇదిగో సెల్ ఫోర్స్ కూడా ఇక్కడ ఉంది కదా, సెల్ వన్ ఫార్టీ ఫోర్ వరకు వెళ్తుంది అని. అయితే అక్కడ ఫోర్స్ ఏమీ లేదు, twenty five one forty four time ప్లేస్లో ఫోర్స్ ఏమీ లేదు అంటే అది అన్ప్రిడిక్టబుల్ అని చెప్పవచ్చాడా ఆ ఏరియాలో. ఇక ఈ ఇక్కడ ఆల్రెడీ మనం నెక్స్ట్ మూవ్ అనేది ఆల్రెడీ చెప్పుకున్నాం కనుక ఆ ప్లేస్ నుంచి వన్ ఫార్టీ ఫోర్ నుంచి మళ్ళీ అది డౌన్ అవుతుంది అని చెప్పాము. సో ఒక ఫస్ట్ అటెంప్ట్లో డౌన్ అవ్వచ్చు. ఈడు పక్కాగా మనకు ఒక క్లారిటీ లేదు కనుక ఖచ్చితంగా డౌన్ అవుద్ది అని మాత్రం మళ్ళీ చెప్పలేము. ఓకే, సో ఇక్కడ చూడొచ్చు ఈ ఫస్ట్ మూమెంట్ జరిగిన వాటిలో మనకి ఇగో ఇక్కడ బై చేయమని చెప్పింది, ఈ ప్లేస్ బై చేయమని చెప్పింది, అలానే యారో మార్క్ పైకి చూపిస్తుంది. ఇక ఆ తర్వాత ఈ ఏరియా దగ్గర ఇక్కడి నుంచి ఎటు మూవ్ అవుద్ది అనేది మనకి క్లారిటీ లేదు, అందుకనే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్న ఆ ఇమోజీ అది ఉంది కదా సింబల్, అది తీసుకోవడం జరిగింది. మళ్ళీ సెకండ్ అనాలిసిస్లో మళ్ళీ అక్కడి నుంచి డౌన్ అవుతుంది, అక్కడి నుంచి డౌన్ అయ్యి వన్ థర్టీ నైన్ వరకు వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఇప్పుడు ఇప్పుడు నేను ఒక స్టాక్ వాల్యూ కూడా తీసుకుంటా. స్టాక్స్ కూడాను మనకి అట్లానే వస్తాయి. బెల్ కంపెనీ తీసుకుంటున్నాను. దీని మీద ఒక కొద్దిగా మాట్లాడి నేను నెక్స్ట్ లెసన్లోకి వెళతాను. సో బెల్ కంపెనీ స్టాక్స్ తీసుకుంటున్నా. నిఫ్టీకి అలానే స్టాక్స్కి ఉన్న ఒక చిన్న వేరియేషన్ చూపించడానికి నేను మీకు ఇది మాట్లాడదాం అనుకుంటున్నా ఒక టూ త్రీ మినిట్స్. ఆ తర్వాత నెక్స్ట్ లెసన్లోకి మనం వెళదాం. చూడండి, ఇక్కడ మనకి ఒక ఈ ఈ ఈ లైన్లో ఈ కాలంలో మనకి ఫోర్సెస్ మాత్రమే నిఫ్టీస్లో ఇచ్చినట్లుగా ఇక్కడ ఇవ్వలేదు. ఇక్కడ మీరు గమనిస్తే ఫస్ట్ ఏవో ఈ ఈ ప్లేసెస్ కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి మూవ్ అవుతుంది అనేది మనం తీసుకున్నాము ఇక్కడ. ఆ తర్వాత ఇవి ఒక్కొక్క దీనికి అంటే మనకు గ్రాఫ్ తీసుకోవడానికి కావాల్సిన పాయింట్స్ తీసుకున్నాము. ఇక ఆల్రెడీ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఈ ప్లేస్ నుంచి డౌన్ అయింది, ఆ తర్వాత ఇక్కడికి డౌన్ అయింది, ఇంకా డౌన్ అయ్యి ఇక్కడికి వన్ ఫార్టీ వన్ వరకు వచ్చింది. One forty two point eight నుంచి one two two forty two point eight నుంచి two forty one point three five వరకు వస్తుంది అని, మళ్ళీ అక్కడి నుంచి రైజ్ అవుద్దని ఇట్లా మనకి స్టాక్స్లో చూపించింది. ఓకే, సరే, ఏది ఏమైనా మీకు ఈ వాల్యూస్కి సంబంధించి ఇప్పటివరకు చెప్పిందంతా కూడా మీరు పక్కాగా అది అబ్జర్వ్ చేయాలి. ఇక స్టాక్స్లో ఇక్కడ మనం గమనించవచ్చు, ఇక్కడ తీసుకున్న వాల్యూ ఇక్కడికి రావాలి, కంపెనీ పేరు, అప్పుడు వస్తేనే ఆ డేటా తీసుకున్నట్లు లెక్క. ఇందులో ఎం అని, మెయిన్ ఫోర్స్ అని, అగ్రెసివ్ ఫోర్స్లు అని రెండు ఇవ్వడం జరిగింది. ఈ మెయిన్ ఫోర్స్ అగ్రెసివ్ ఫోర్స్లు ఏంటంటే మెయిన్ ఫోర్సెస్ ట్రేడర్స్ చేసేవి, అగ్రెసివ్ ఫోర్స్లో ఈ అగ్రెసివ్ ట్రేడర్లు చేసే ఫోర్స్లు. ఓకే, సో ఈ రెండు వాల్యూస్ని కూడా ఇవ్వడం జరిగింది. వీటికి మనకి మెయిన్లీ మెయిన్ ఫోర్స్ మాత్రమే మనం కాన్సన్ట్రేట్ చేయాలి. మెయిన్లీ మనం మెయిన్ ఫోర్స్ మాత్రమే కాన్సన్ట్రేట్ చేయాలి ఇన్ కేస్ మీరు స్టాక్స్లో కనుక చేసే ప్లాన్ ఉంటే. అయితే it doesn't mean that aggressive ట్రేడ్ని మళ్ళీ మనం వదిలేయాలని కాదు, అది కూడా ఇంపార్టెంటే. కానీ main force eighty percent important అయితే aggressive force twenty percent important కనుక దీన్ని కూడా ఒక లుక్ వేయాలి. ఓకే, సరే, ఇది స్టాక్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషను. సరే, ఇది ఏమైనా మనం ఆల్మోస్ట్ మొత్తం ఈ యాప్లో ఇవ్వబడిన మొత్తం కూడా డిస్కషన్ జరిగింది. ఇక ఇక్కడ పైన హోల్ అని ఉంది కదా, ఈ హోల్ దాంట్లోకి వెళితే ఇది కూడా లాస్ట్ టైం జరిగి చెప్పాను అనుకుంటున్నా. ఇందులో మీరు చూడొచ్చు టెన్ స్టాక్స్ ఉంటాయి. ఈ టెన్ స్టాక్స్ మనం ఎంటర్ చేస్తే వాటిలో బెస్ట్ మూవ్ ఏ దేనికి ఉంది ఈ టైంలో అని మనకు ఆ స్టాక్ పైకి వచ్చేస్తుంది, అలా ఆ చూపించేది. ఓకే, లేదు మనకు నేను కరెంట్ పేజ్లోకి వెళితే మళ్ళీ ఈ పేజ్కి వస్తుంది. ఇంక ఇక్కడ ఇది మనం మెయిన్గా అనాలిసిస్ చేసే పేజ్. రైట్. ఇక ఈరోజు క్యాండిల్ యొక్క సైకాలజీ గురించి మాట్లాడాలి అనుకున్నాను. నేను వైట్ పే బోర్డు తీసుకుంటున్నాను, వైట్ బోర్డు తీసుకుంటున్నాను, జాగ్రత్త వినండి. క్యాండిల్ యొక్క సైకాలజీ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అయితే క్యాండిల్ స్టై సైకాలజీ గురించి మాట్లాడాలి అంటే నాకు ముఖ్యంగా క్యాండిల్ సైకాలజీ గురించి మాట్లాడే ముందు ముఖ్యంగా ట్రేడర్స్లో ఉన్న రకాలు ఎంత ఎలా ఎంతమంది ఉన్నారు అనేది గురించి మాట్లాడాలి నేను. సో వీటిలో ముగ్గురు మూడు రకాల ట్రేడర్స్ ఉన్నారు. Three types of people traders ఉన్నారు. సో ఫస్ట్ది ప్రొఫెషనల్ ట్రేడర్. ప్రొఫెషనల్ ట్రేడర్ ఈ ప్రొఫెషనల్ ట్రేడరు తను డ్యూటీ అది కనుక, సో అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ని బట్టి, అవుట్ ఆఫ్ నాలెడ్జ్ని బట్టి ఇతనికి ఫండమెంటల్ అనాలిసిస్ కావచ్చు, టెక్నికల్ అనాలిసిస్ కావచ్చు, ఎక్స్పీరియన్స్ని బట్టి కానీ సో ప్రొఫెషనల్గా హ్యాండిల్ చేస్తాడు. ఈ ఎమోషన్ కంట్రోల్ కావచ్చు, ఎక్కడ పొజిషన్ తీసుకోవాలి, ఎక్కడ లాస్ వస్తాయి, ఎక్కడ పొజిషన్ తీసుకోవాలి, ఇవన్నీ సంబంధించిన ఒక నాలెడ్జ్ ఈ ప్రొఫెషనల్ ట్రేడరు మేనేజ్ చేస్తాడు. సో ఇతను ఎమోషనల్ బీయింగ్ కాదు, అగ్రెసివ్ ట్రేడర్ ఉన్నంత మరీ ఎమోషనల్ బీయింగ్ అయితే కాదు. ఎమోషనల్ బీయింగే ఒక విధంలో, కానీ పర్సంటేజ్లోకి వచ్చేసరికి మాత్రం అంత ఎమోషనల్ బీయింగ్ పర్సెంట్ మాత్రం కాదు. ఓకే, సో లాస్ వచ్చిందని ఏడవటం కాదు, ప్రాఫిట్ వచ్చిందని ఎగరటం కాదు, కన్సిస్టెన్సీ అనేది మేనేజ్ చేస్తాడు. ఇక టూ ఈ టూ ఈయనకి ప్రొఫెషనల్ ట్రేడర్కి పూర్తిగా అపోజిట్. అంటే ఈ వీళ్ళని నేను ఏమని పిలుస్తున్నాను అంటే అగ్రెసివ్ ట్రేడర్లు. సో ఈ అగ్రెసివ్ ట్రేడర్లు వీళ్ళ లెక్క ఏంటి అంటే, వీళ్ళు అగ్రెసివ్ ట్రేడర్లు వీళ్ళు చాలా ఇమోషనల్ బీయింగ్. ఈ అగ్రెసివ్ ట్రేడర్లకి ట్రేడింగ్కి సంబంధించి నాలెడ్జ్ తక్కువ. ఈ అగ్రెసివ్ ట్రేడర్లు స్పీడ్గా మనీ వచ్చేయాలి అని చూస్తారు. స్పీడ్గా ఏదన్నా లాస్ వచ్చినా టెన్షన్ పడిపోతారు. ఈ అగ్రెసివ్ ట్రేడర్లు అగ్రెసివ్గా ఉండటానికి కారణం ఏంటి అంటే, అగ్రెసివ్ అంటే దూకుడు మనస్తత్వం కలిగిన వాడు. వీళ్ళు నాలెడ్జ్, సబ్జెక్టుకి సంబంధించి ట్రేడింగ్కి సంబంధించిన నాలెడ్జ్ వీళ్ళకి దగ్గర అంతగా లేదు. అందువలన వీళ్ళు టెన్షన్ పడటంలో, దూకుడుగా ఉండడంలో వీళ్ళు వాళ్ళ టెంపర్ని చూపిస్తూ ఉంటారు. ఓకే, సో అగ్రెసివ్ ట్రేడర్లు ప్రొఫెషనల్ ట్రేడర్స్కి పూర్తిగా వ్యతిరేకం. ఇక తరువాత థర్డ్ వన్. ఈ థర్డ్ వన్ ఎలాంటి వాళ్ళంటే, వీళ్ళు పూర్తిగా ప్రొఫెషనల్ ట్రేడర్సు కాదు, అలాని పూర్తిగా అగ్రెసివ్ ట్రేడర్లు కాదు. వీళ్ళు మూడో రకానికి చెందిన వాళ్ళు. వీళ్ళని నేను వీళ్ళని నేను కామన్ ట్రేడర్ అని పిలుస్తాను. కామన్ ట్రేడర్ అని పిలుస్తున్నాను. కామన్ ట్రేడర్ అని పిలవడానికి కారణం ఏంటంటే, వీళ్ళు వీళ్ళ దగ్గర కంప్లీట్ నాలెడ్జ్ అయితే లేదు. అయితే అలా వాళ్ళ అనుభవం నుంచి వీళ్ళు అగ్రెసివ్గా ఉండరు. అందువల్ల వీళ్ళు నాలెడ్జి ఉండదు, అలానే దూకుడు మనస్తత్వం ఉండదు. అందువల్ల వీళ్ళు వీళ్ళని ఒక ఫోర్స్తో మనం పోలిస్తే ప్రొఫెషనల్ ట్రేడర్స్ వీళ్ళు పాజిటివ్గా ఉన్నారు అనుకోండి, ప్రొఫెషనల్ ట్రేడర్స్ పాజిటివ్ అనుకోండి వీళ్ళ ఆవేశం, అగ్రెసివ్ ట్రేడర్ల ఆవేశం నెగిటివ్ అనుకోండి. ఈ కామన్ ట్రేడర్స్ ఉన్నారు కదా, వీళ్ళకి నాకు వేరే టర్మ్ అంటూ ఏమీ లేదు. సో ఈ క్యాడర్ని నేను ఒక టైటిల్ ఒక టర్మ్ అంటూ ఇవ్వాలి కనుక కామన్ ట్రేడర్ అని తీసుకున్నాను. వీళ్ళు జీరో అనుకోండి.
వీళ్ళ వీళ్ళ ఆవేశం జీరో అనుకోండి. అంటే ప్రొఫెషనల్ ట్రేడర్లు పాజిటివ్గా ట్రేడింగ్ చేస్తా టెన్షన్ లేకుండా కూల్గా ఉంటారైతే వాళ్ళకు క్లారిటీ ఉంది పక్కాగా నాలెడ్జ్తో. సో వీళ్ళకి ప్రాఫిట్ యాడింగ్ అవుతూ ఉంటుంది. ఈ అగ్రెసివ్ ట్రేడర్లో వీళ్ళకి ఆవేశం, వాళ్ళ టెంపరు మైనస్ ఎందుకు ఇచ్చాను అంటే వీళ్ళు అగ్రెసివ్గా ఉంటారు కనుక వీళ్ళు డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటారు. అందువలన వీళ్ళని నేను వీళ్ళ ఆవేశం మైనస్ అంటున్నాను. ఈ కామన్ ట్రేడర్ ఉన్నాడే, వీళ్ళు ప్రొఫెషనల్గా ఉండరు, అలానే అగ్రెసివ్గా ఉండరు. అంటే ఒకసారి వస్తాయి, ఒకసారి పోతాయి. సో ఫిఫ్టీ టైమ్స్ వస్తే ఫిఫ్టీ టైమ్స్ పోతాయి. కనుక వీళ్ళని నేను వీళ్ళ ఆవేశాన్ని నేను జీరోగా తీసుకుంటున్నా. సో జాగ్రత్తగా అర్థమవుతుంది కదా. ఇక్కడ వీళ్ళ మైండ్ సెట్ గురించి, మార్కెట్లో వీళ్ళ బిహేవియర్ గురించి మనం స్టడీ చేయబోతున్నాం, మార్కెట్లో బిహేవియర్ గురించి. సో మళ్ళీ చెప్తున్నాను, ప్రొఫెషనల్ ట్రేడరు పాజిటివ్గా ఉంటే నాలెడ్జ్తో, అగ్రెసివ్ ట్రేడరు బలహీనంగా ఉంటాడు. ఎందుకంటే స్పీడ్ వస్తున్నాయని అది టెన్షనే, పోతున్నాయన్న ఇది టెన్షనే. ఈ కామన్ ట్రేడరు దేనికి స్ట్రెస్ అవ్వడు, ఒకసారి వస్తాయి ఒకసారి పోతాయి. సో ఇది వీళ్ళ సైకాలజీ. ఇక వీళ్ళు కలిగించే ఫోర్సెస్ని మనం అబ్జర్వ్ చేస్తే అది మనకి క్యాండిల్ స్టిక్ రూపంలో ప్రజెంట్ అవుద్ది. సో నేను మరొక ఆలోచన చెప్పాలి ఏంటంటే, మనకి అందరికీ చెస్ తెలుసు కదా, మనకందరికీ చెస్ తెలుసు. సో చెస్ గేము చెస్ గేమ్ని మీరు అబ్జర్వ్ చేస్తే అపోనెంట్ కాయిన్స్ ఉంటాయి, అపోనెంట్ కాయిన్స్ ఉంటాయి, అపోనెంట్ కాయిన్స్ ఉంటాయి. సో అట్లాగే ఈ కాయిన్స్ ఉంటాయి, అపోనెంట్ కాయిన్స్ ఉంటాయి, మన కాయిన్స్ ఉంటాయి. సో అపోనెంట్ ఎలా ఆడుతున్నాడో తెలిస్తే మనం మన ప్లాన్ ఈజీగా మనం ఆడ తెలుసుకో ఆడవచ్చు. సో మనం ఆడుతున్నప్పుడు అపోనెంట్ తన కంప్లీట్ బ్రెయిన్ మొత్తం కూడా తన బ్రెయిన్ మొత్తం కూడా మనం స్కాన్ చేయం కానీ, బట్ ఈ అపోనెంట్ బ్రెయిన్ మొత్తం ఇతను ఆడుతున్న ఆట మీద, ఈ కాయిన్స్ మీద ప్రజెంట్ అయింది. అలాగే మనం ఆడుతున్న మన బ్రెయిన్ మొత్తం కూడా నెక్స్ట్ స్టెప్ ఏదై ఉంటుంది అని చెప్పడానికి ఈజీగా ఆ గేమ్ యొక్క ట్రిక్, ఆ నాలెడ్జ్, ఆ తర్వాత స్టెప్ ఏం చేయబోతున్నామో ఈ గేమ్లో ప్రజెంట్ అవుద్ది. కనుక మనం కనుక ఈ అపోనెంట్ యొక్క గేమ్ కనుక మనకు అర్థమైంది అంటే అప్పుడు దానికి అనుగుణంగా మనం స్టెప్ తీసుకుంటాం, అతన్ని మనం ఓడిస్తాం. కనుక ఈ అర్థం అవ్వడానికే ఇక్కడున్న ఇక్కడున్న ఈ ఈ చెస్ బోర్డులో ఉన్న కాయిన్స్ తన మైండ్ని మొత్తం ప్రజెంట్ చేస్తున్నాయి. అంటే కాయిన్స్ని గట్టిగా మనం చదవగలిగితే, కాయిన్స్ని సరిగ్గా మనం రీడ్ చేయగలిగితే ఖచ్చితంగా ఆడే అపోనెంట్ యొక్క బ్రెయిన్ని మనం స్కాన్ చేయొచ్చు. కనుక ఇక్కడ ఏమంటున్నాను అంటే, మనం కనబడకుండా మార్కెట్లో గేమ్ ఆడుతూ ఉన్నాం కదా, సో ఇక్కడ చెస్ కాయిన్స్ లాగే క్యాండిల్ స్టిక్స్ ఫామ్ అవుతున్నాయి. చెస్ లాగే క్యాండిల్ స్టిక్స్ ఫామ్ అవుతున్నాయి. ఈ క్యాండిల్ స్టిక్స్ గురించి మనం సరిగ్గా చదివితే ఈ దాని దాన్ని కలిగించిన ట్రేడర్ల మనస్తత్వం ఏంటో మనకు అర్థమవుద్ది. నెక్స్ట్ ఏ క్యాండిల్ ఫామ్ అవబోతుంది అని మనం గెస్ చేయగలం. అంతేకాకుండా ఇక అది గెస్ చేసిన తర్వాత మనం ఏ నెక్స్ట్ ఏ పొజిషన్ తీసుకోవాలి అనేది కూడా మనం మనకు ఒక ఒక క్లారిటీ వస్తుంది. కనుక ఇక్కడ మనం ఏం చేయాలి అంటే ఈ క్యాండిల్స్ గురించి మనం రీడ్ చేయబోతున్నాం. నెక్స్ట్ లెసన్లో నేను దీ దీని గురించి మాట్లాడబోతున్నాను, క్యాండిల్ స్టిక్ యొక్క సైకాలజీ గురించి మాట్లాడబోతున్నాను. సో ఇంతవరకు ఇది చాలు, మరలా మనం కలుద్దాము నెక్స్ట్ లెసన్లో, అది ప్రారంభిద్దాం. ఓకే, సో క్యాండిల్స్ కాజ్ చేయటానికి ఈ ట్రేడర్స్ యొక్క మనస్తత్వం ఏమైంది, ఆ క్యాండిల్ ఏం మాట్లాడుతుంది వాళ్ళ మైండ్ గురించి, వాళ్ళ సైకాలజీ గురించి ఏం మాట్లాడుతుంది, దీనికి సపోర్ట్గా ఈ ఫోర్సెస్ ఎలా పనిచేస్తున్నాయి, ఇవన్నీ కూడా నెక్స్ట్ లెసన్లో మాట్లాడదాం. ఓకే, సరే, thank you so much. ఇప్పటికే చాలు. Have a good time. Meet you back in the next video. Bye.